Hi friends, welcome to Latha Channel. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయం గడ్డి చామంతి గురించి. రోడ్లపై, చెరువుల పక్కన, కాలువల పక్కన ఇలా ఎక్కడ పడితే అక్కడ పెరిగే మొక్కల్లో గడ్డి చామంతి ఒకటి. నల్లారంగా పిలుచుకునే ఈ ఆకుల వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందని లైట్గా తీసుకోవద్దని కూడా చెబుతున్నారు. ప్రకృతి మనకు సహజంగానే ఎన్నో అద్భుతమైన వరాలు అందించాయి. వాటిలో చాలా వాటి గురించి మనకు తెలిసి కూడా ఉండవు. రోడ్డు పక్కన వాటంతటవే పెరిగే చెట్లల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అలాంటి వాటిలో గడ్డి చామంతి ఒకటి. పొలాల గట్లపై, కాలువల పక్కన పెరిగే ఈ మొక్కలు సర్వసాధారణంగా కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఫ్రీగా దొరికే ఈ మొక్కలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. చిన్నప్పుడు గడ్డి చామంతి ఆకులను పలకలను శుభ్రం చేసుకోవడానికి ఉపయోగించేవాళ్ళం. దీన్ని కొన్ని ప్రాంతాల్లో నల్లారమని, మరికొన్ని ప్రాంతాల్లో గడ్డి చామంతి అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆకులను ఎన్నో ఆయుర్వేద మందుల తయారీలో ఉపయోగిస్తుంటారు. ఈ ఆకుల్లో యాంటీ కార్సినోజెనిక్ ఉంటుంది. ఇది డయాబెటిస్ను కంట్రోల్ చేయడంలో ఉపయోగపడుతుంది. ఈ ఆకులను నమిలి తినడం ద్వారా డయాబెటిక్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తాయి. జుట్టు సమస్యలు, ఫంగల్ ఇన్ఫెక్షన్లకు ఈ ఆకులను వాడితే ఫలితం ఉంటుంది. ఈ ఆకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి జలుబు, దగ్గు, గొంతు గరగర వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. గాయాలను తగ్గించడంలో కూడా ఈ ఆకులు ఉపయోగపడతాయి. ఏదైనా గాయం జరిగితే ఈ ఆకు రసాన్ని పిండుకోవాలి. త్వరగా గాయం మానుతుంది. గాయం తగిలిన చోట ఆకుల రసాన్ని రాస్తే రక్తం త్వరగా గడ్డకడుతుంది. ఇక జుట్టు ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా గడ్డి చామంతి ఆకులు ఉపయోగపడతాయి. ఆకులను మెత్తగా పేస్టులా చేసుకోవాలి. ఆ అనంతరం ఆ పేస్టును ఆవ నూనెలో కలిపి నూనెను మరిగించాలి. అనంతరం ఈ నూనెను వడకట్టి ఒక బాటిల్లోకి తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న నూనెను తలకు అప్లై చేసుకోవాలి. ఇలా చేస్తే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. జుట్టు నల్లగా కూడా మారుతుంది. చుండ్రు సమస్య ఇట్టే తగ్గిపోతుంది. శ్వాస సంబంధిత సమస్యలను కూడా దూరం చేస్తుంది. అలాగే లివర్ ఆరోగ్యం మెరుగవుతుంది. ఆకులను కషాయం రూపంలో చేసుకొని తాగితే ఇలాంటి సమస్యలు తగ్గిపోతాయి. ఈ ఆకులలో విటమిన్ కే సమృద్ధిగా ఉంటుంది. దెబ్బ తగిలిన వెంటనే రక్తం కట్టడానికి ఈ ఆకులు చక్కగా ఉపయోగపడతాయి. ఈ ఆకులు ఒక గ్లాస్ నీటిలో వేసి మరిగించి కషాయంలా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న కషాయాన్ని తాగడం వలన కాలేయ సంబంధ వ్యాధులు దరిచేరవు. అంతేకాకుండా శ్వాసకోశ సమస్యల నుండి కూడా బయటపడవచ్చు.
షుగర్ వ్యాధికి ఈ గడ్డి చామంతి మొక్క చాలా బాగా పనిచేస్తుందని ఈ మధ్యనే పరిశోధనలో తేలింది. గడ్డి చామంతి ఆకులలో ఉండే జెరియలోనిక్ అనే రసాయనం వలన ఇది షుగర్ వ్యాధికి చాలా బాగా పనిచేస్తుంది. షుగర్ వ్యాధిని అదుపులో ఉంచడంలో ఈ రసాయనం బాగా ఉపయోగపడుతుంది. నీటిలో ఉండే ఫ్లోరైడ్ శక్తి వలన ఎన్నో రకాల జబ్బుల బారిన పడుతున్నారు. అలాంటి ఫ్లోరైడ్ శక్తిని తగ్గించే గుణం ఈ గడ్డి చామంతి ఆకులకు ఉందని ఈ మధ్య పరిశోధనల్లో తేలింది. గడ్డి చామంతి మొక్క ఆకులకి తెల్ల వెంట్రుకలని నల్లగా మార్చే శక్తి కూడా ఉంది. వర్షాకాలంలో అనేక రకాల వ్యాధులు దోమల వలన వస్తూ ఉంటాయి. ఈ మొక్క క్రిమి వికర్షకంగా పనిచేస్తుంది. దీనిని ఇంటి మధ్యలో ఉంచి లైట్లు ఆపి తలుపులు మూసేస్తే దీని వాసన వలన దోమలు చనిపోతాయి, మిగిలినవి బయటకు వెళ్ళిపోతాయి. అంతేకాదు, ఈ ఎండిన ఆకులను పొగవేస్తే క్రిమికీటకాలు, దోమలు వంటివి ఈగలు ఇంట్లోకి రావు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే అందిస్తున్నాము. మీరు నిపుణుల సలహా తీసుకొని వాడండి. Thank you.